King Media కు స్వాగతం. మన ప్రాంతం, మన యువతకు ఉద్యోగం మన ధ్యేయం. ఎమ్మెల్యే బొలిశెట్టి. అందరికీ ఉద్యోగాలు కల్పన లక్ష్యం. ప్రతి ఏడాది జాబ్ మేళా నిర్వహిస్తాం. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. పెద్ద తాడేపల్లి లోటస్లో మెగా జాబ్ మేళా. భారీగా తరలివచ్చిన యువతీ, యువకులు. రిజిస్ట్రేషన్ చేసుకున్న 6,200 మంది ఉద్యోగ అభ్యర్థులు. 2,760 మందికి ఉద్యోగాల కల్పించిన ఘనత కూటమి ప్రభుత్వం. యువతకు భోజనం ఏర్పాట్లు. మన ప్రాంతం నిరుద్యోగ యువతకు ఉద్యోగం కల్పించడమే లక్ష్యంగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం తాడేపల్లిగూడెం మండలం పెద్ద తాడేపల్లి లోటస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా జాబ్ మేళాను ఆయన ప్రారంభించారు. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ యువతకు ఉద్యోగం కల్పిస్తే ఆ కుటుంబానికి మేలు జరుగుతుందన్నారు. కుటుంబం అందరూ చదువుకుంటే ఉద్యోగాలు లభిస్తాయన్నారు. ఓట్లు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పించడమే ధ్యేయమన్నారు. జాబ్ మేళాలో ఉద్యోగాలు రాలేదని నిరుత్సాహం చెందవద్దని, మరలా ఉద్యోగ మేళ నిర్వహిస్తామన్నారు. ఇక్కడ జాబ్ మేళా ఏర్పాటు చేయడంలో జనసేన IT వింగ్తో పాటు వారందరికీ Lotus English medium school secretary correspondent Bolisetti Rajesh మాట్లాడుతూ గత నెలలో జాబ్ మేళా నిర్వహించవలసి ఉండగా ఎన్నికల కోడ్ కారణంగా వాయిదా పడిందన్నారు. జనసేన తాడేపల్లిగూడెం IT విభాగం సభ్యులు అడబాల షణ్ముఖ్, అడబాల రామారావు, గుండుమోగుల వెంకట్, గుండుమోగుల మణికంఠ, రావాడ దుర్గారావు, గనిరాజు శంకర్, ములగాల ఫణి, ములగాల గౌతమ్, బండి కృష్ణ ఎంతగానో శ్రమించి కంపెనీలలో తీసుకురావడం జరిగిందన్నారు. ప్రతిభ ఆధారంగా ఉద్యోగాలు లభిస్తాయన్నారు. ఇకపై ప్రతి ఏడాది జాబ్ మేళా ఏర్పాటు చేస్తామన్నారు. జాబ్ మేళా నిర్వహణకు సహకరించిన లోటస్ వేజ్ శ్రీనివాస్ స్టాఫ్ మరియు ఓల్డ్ వింగ్ వాలంటీర్స్కు మరియు ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ బొలిశెట్టి దేవిప్రియ, జనసేన నాయకులు వర్తనపల్లి కాశీ, పుల్లా బాబీ, పాలూరి వెంకటేశ్వరరావు, మైలవరపు రాజేంద్ర ప్రసాద్, నీలపాల దినేష్, జనసేన IT wing ప్రతినిధులు జనసేన నాయకులు వర్తనపల్లి కాశీ, పుల్లా బాబీ, పాలూరి వెంకటేశ్వరరావు, మైలవరపు రాజేంద్ర ప్రసాద్, నీలపాల దినేష్, జనసేన IT wing ప్రతినిధులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. మరిన్ని వార్తల కోసం మన King Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.